మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తొలి నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. పప్పు నవీన్ గారు, తెలుగుదేశం you senior నాయకులు, టి వెంకటాపురం, తుని మండలం. మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తొలి నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. కుక్కడపు బాలాజీ గారు, సీనియర్ టీడీపీ నాయకులు, తుని టౌన్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ వీరాంజనేయులు ఆవిష్కరించారు. ఎమ్మెల్యేలు బండారు సత్యానందరావు, ఐతాబత్తుల ఆనందరావుతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కూటమి పాలన సాగుతోందని అన్నారు. గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులకు మెరుగైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుంచి గురుకులాలు, వసతి గృహాల విద్యార్థులకు కాస్మెటిక్ కిట్స్, నాణ్యమైన బియ్యంతో భోజనం అందిస్తామన్నారు. అంబేద్కర్ స్ఫూర్తిని విద్యార్థుల్లో రగిలించేందుకు ప్రతి గురుకులంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. రమేష్ గారు ఆంధ్ర మెడికల్ కాలేజీలో నాకు ఒక సంవత్సరం సీనియర్. వారు ఓపెన్ చేసుకోవాలి విగ్రహాన్ని ఫోన్ చేశారు. చాలా షార్ట్ పీరియడ్ ఉంది, నేను రాలేకపోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత ఉత్తరాఖండ్లో మీ ఇద్దరు కూడా ఒక మీటింగ్లో వర్క్షాప్లో కలిసి పూర్తి ఈ గ్రామాల్లో చూస్తూ ఉంటే అన్ని చోట్ల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడే చూసేటప్పుడు రిటైర్డ్ జస్టిస్ రవిబాబు గారు, రవికుమార్ గారు అంటే ఇక్కడ నుంచి ఆ చదువుకున్న ఒక గొప్పగా వారు ఏదైతే రాజ్యాంగ నిర్మాణం చేశారో ఆ రాజ్యాంగం పార్లమెంట్ ఈరోజు అమలు పరుస్తున్న చట్టాలంటే ఆ పార్లమెంట్ నమూనాలో నిర్మాణం చేయడం వాళ్ళ ఆలోచనల్ని, ఈ విగ్రహ కమిటీని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. పక్కనే విగ్రహం ఉంది కమ్యూనిటీ హాల్ పక్కన, అయినప్పటికీ కూడాను ఒక గొప్పగా పిల్లలకైన లైబ్రరీని, అదేవిధంగా ఒక కాంస్య విగ్రహాన్ని ఇందులో స్థలం ఇచ్చినటువంటి రైతు దగ్గర నుంచి, రాజు గారి దగ్గర నుంచి ఇందులో వేసినటువంటిది విగ్రహం వచ్చేటువంటి రమేష్ గారి దగ్గరికి ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తా ఉన్నా. మీ అందరికీ తెలిసిందే, అంబేద్కర్ గారు వివక్షత మొదలైంది. న్యాయవాదిగా, మంత్రిగా, రాజ్యాంగ రచనా సంఘ అధ్యక్షులుగా ఎన్నో చేశారు. మహిళా హక్కుల కోసం, ఎస్సీల ఎస్టీల హక్కుల కోసం, బీసీల హక్కుల కోసం కూడా చేశారు. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కావచ్చు, నేను కావచ్చు, వారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలితాలతోనే ఈ స్థాయికి వచ్చిందనే విషయం కూడా నగ్న సత్యం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం మనకు అన్ని అవకాశాలు ఇచ్చాయి. అంబేద్కర్ గారు చక్కటి రాజ్యాంగ రక్షణ ఇచ్చారు. అయినప్పటికీ కూడా మనలో చాలా మంది చదువులు పూర్తి చేయలేకపోతా ఉన్నారు. ఏ సదుపాయాలు లేని పరిస్థితుల్లో వారు విదేశాలకు వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి.